నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 7,271 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 72,710 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 6,665 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 66,650 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే 1 గ్రాము వెండి ధర 97 రూపాయల 50 పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాములు 975 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,750 రూపాయల వద్ద, అలాగే 1 కేజీ వెండి ధర 97,500 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 23 దినార్ల 600 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 250 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 20 దినార్ల 100 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 16 దినార్ల 950 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే 1 గ్రాము 6,018 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 60,180 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,470 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.